Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే వినాయకుడి నిమజ్జనం చేస్తున్నానండి. అదేంటి ఒక్కరోజే కదా నువ్వు పెట్టింది, అప్పుడే నిమజ్జనం చేస్తావా అంటున్నారా? అలా కాదండి, నేను ఫస్ట్ టైం పెట్టాను కదా, నాకు ఎలా చేయాలో సరిగ్గా తెలియట్లేదు కదా, అందుకనే సెకండ్ టైం నేను మంచిగా నేర్చుకొని పెడదాం, త్రీ డేస్ అయినా ఉంచుకుందాం సెకండ్ టైం అని ఈరోజే నిమజ్జనం చేస్తున్నానండి. అందుట్లో నా సిస్టర్స్ నాకు చెప్పారు, నువ్వు చిన్న పాప కదా, నువ్వు చేయలేవు, తను పొద్దాకులు వెళ్ళి దేవుడి దగ్గరికే వెళ్తుంది, అన్ని యాగం చేస్తుంది, అలా చేయకూడదు, అందుకనే ఫస్ట్ డేనే నిమజ్జనం చేసేసుకో మంచిది అని చెప్పారనమాట. అందుకనే నేను ఈరోజు నా బుజ్జి వినాయకుడిని తీసుకొని నిమజ్జనం చేయడానికి వెళ్తున్నాను. కానీ నా మనసంతా నా వినాయకుడి మీదనే ఉందండి. మా వారు బండి మీద పెట్టు సౌమ్య, ఏం కాదు అని అన్నా సరే నేను నా ఒళ్ళో పెట్టుకొని నా చున్నీ కప్పేసుకొని మరీ తీసుకెళ్ళానండి. నా ఎక్కడ నా బుజ్జి వినాయకుడి దిష్టి తగిలిద్దా అని నిమజ్జనం చేస్తుంటే నాకెంత బాధేసిందంటే, బాయ్ బాయ్ వినాయక, మళ్ళీ వచ్చే సంవత్సరం నేను మంచిగా చేసుకుంటాను ఇంతకంటే ఘనంగా అని నా వినాయకునికి చెప్పుకొని నేనన్నమాట బయటకు వచ్చేసాను. ఇక్కడ వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీరు కూడా వ్యూ చూస్తారని మీకోసం మాత్రమే నేను వీడియో చూపిస్తున్నాను. చాలా చాలా ప్లెజెంట్గా ఉంది. ఇక్కడ చాలా మంది అండి, హండ్రెడ్ మెంబర్స్ పైగానే వచ్చారు ఈరోజు నిమజ్జనం చేయడానికి. నాకైతే నా వినాయకుడి మీదనే ఉందండి. నేను అలాగ వినాయకుడిని చూస్తూనే ఉన్నానన్నమాట. మొత్తం చాలాసేపు అక్కడే నుంచున్నాను. వ్యూ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి. వ్యూ చాలా బాగుంది. మేము ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అక్కడే స్పెండ్ చేసి వచ్చాం. చూసారా ఏమంటున్నానో, నా బొమ్మ పడిపోయింది అని అని చెప్పాను అనమాట మా మామతో. ఎలా ఉంది ఇంతకే నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do subscribe my channel. Thank you అండి లాస్ట్ వరకు చూసినందుకు. నన్ను ఇలాగే మున్ ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు ఎన్నెన్నో మంచి వీడియోస్ వస్తాయి. Thank you for watching.